ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అంటారు మన పెద్దలు. అంటే మన ఆరోగ్యానికి మూల కారణమైన దైవం సూర్యభగవానుడు. అలాంటి సూర్యుడి జయంతి లాంటి పవిత్రమైన రోజే రథసప్తమి. ఈ పండగల్లో ప్రత్యేకత ఏంటంటే మిగతా పండగల్లో పిండి వంటలు ముఖ్యం, కానీ రథసప్తమిలో మాత్రం స్నానం ముఖ్యం. అందరికీ నమస్కారం. మకర సంక్రాంతి రోజునే ఉత్తరాయణం మొదలైందని మనకు తెలుసు. భూమిపై సూర్యుడి వేడి స్పష్టంగా ప్రభావం చూపడం మొదలయ్యేది రథసప్తమి రోజు నుంచే. అందుకే ఈ రోజును సూర్య జయంతి, ఆరోగ్య దినం అని కూడా పిలుస్తారు. పురాణాల ప్రకారం రథసప్తమిలో అత్యంత పవిత్రమైన ఆచారం Arka Patra Snanam. అర్క అంటే సూర్యుడు. జిల్లేడు చెట్టు సూర్యకిరణాలను ఎక్కువగా గ్రహించే శక్తి కలిగిన మొక్క. ఆయుర్వేద ప్రకారం జిల్లేడు ఆకుల్లో ఉండే ఔషధ గుణాలు శరీరంలోని నెగిటివ్ ఎనర్జీని తగ్గిస్తాయి. స్నానం చేసేటప్పుడు ఏడు జిల్లేడు ఆకులు, కొద్దిగా అక్షంతలు, రేగు పండ్లు ఉపయోగించాలి. వాటిని ఇలా పెట్టుకోవాలి. తలపైన ఒకటి, భుజాలపైన రెండు, మోకాళ్ళపైన రెండు, పాదాలపైన రెండు, మొత్తం ఏడు ఆకులు ఇలా పెట్టుకొని తల మీద నుండి నీళ్లు పోసుకుంటూ ఈ శ్లోకం చదవాలి. అంటే నా గత ఏడు జన్మల్లో చేసిన పాపాలు, రోగాలు, శోకాలు ఈ రథసప్తమి నాడు నశించాలి. స్నానం తర్వాత ఇంటి ముందు ముగ్గు వేసి చిక్కుడుకాయలతో చిన్న రథంలా అలంకరించడం ఆనవాయితీ. ఇది సూర్యుడి రథానికి ప్రతీక. నైవేద్యంగా మట్టి పాత్రలో పాలు పొంగించి పరమాన్నం సమర్పించాలి. పాలు పొంగి పొర్లితే మన ఇంట్లో కూడా ఆరోగ్యం, ఐశ్వర్యం అలాగే పొంగి పొర్లుతాయని విశ్వాసం. పూజ పూర్తయ్యాక సూర్యుడి వైపు నిలబడి ఆదిత్య హృదయం చదవడం లేదా వినడం అత్యంత శుభకరం. ఇది మనోధైర్యాన్ని పెంచి నెగటివ్ ఆలోచనలను తొలగిస్తుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఈ జనవరి ఇరవై ఐదు ఆదివారం చిన్న నియమాలు పాటించి సూర్యభగవానుడి అనుగ్రహం పొందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ.